హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా వీడియో అంటారా? మంచి మెడిసినల్ ప్లాంట్ అండి. ప్రతి గార్డెన్లో తప్పనిసరిగా పెంచుకోవాల్సిన ప్లాంట్ చక్కగాను తిప్పతీగ. తిప్పతీగ గురించి అయితే ఈరోజు వీడియో. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడు చాలా బాగుంటుంది, హ్యాపీ హ్యాపీగాను. ఎందుకంటే మనది భిన్నత్వంలో ఏకత్వం కదా, అందుకు అందరం బాగుండాలి. తిప్పతీగ వీడియో అన్నాను కదండి ఈరోజు. తిప్పతీగ అంటే ఇదిగోండి ఇదే. ఇది మా దగ్గర 5 సంవత్సరాల నుంచి ఉందండి తీగని. ఎందుకంటే తీగ పాకిపోద్దండి. ఇదిగోండి ఇలా తీగలు తీగలు వస్తూ ఇలాగ పాకుతూ ఉంటుంది అనమాట. దీని ఆకులు మంచిగా హార్ట్ షేప్లో ఇలా ఉంటాయండి. మంచి గ్రీన్, అంటే డార్క్ గ్రీన్ కాదు, లైట్ గ్రీన్ కాదు, మిడిల్లో ఉంటుంది. దీని గ్రీన్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇలా తీగ తీగలు సాగుతూ ఉంటుంది. అలా చూసారా పైకి వెళ్ళిపోయింది, మొత్తం అల్లేసింది. మాకు చిక్కుడు, దోస ఇవన్నీ ఉన్నాయి కదా ఇక్కడ, బీర అన్నిట్లోని కలిపి చక్కగా పెరిగేసింది. ఇది నేను పెట్టింది కూడా ఒక టబ్బులో ప్రత్యేకంగా పెట్టేశాను అనమాట. ఎందుకంటే దీన్ని ఇలా సపరేట్గా టబ్బులో పెట్టకపోతే ఏమవుతుందంటే ఇది ఎక్కడ ఇంక వేరే దాంట్లో పెట్టామనుకోండి, వేళ్ళు స్ప్రెడ్ అయిపోయి పక్కన విత్తనాలు పడిపోయి తర్వాత ఈ కొమ్మలు కూడా ఏం చేస్తుంది అంటేనండి, ఇలా వాడల్లా దింపుతూ ఉంటుంది. మరి మర్రి చెట్టుకి వాడలు వస్తాయి కదా, అది దింపుతూ అది కూడా అందులోకి వచ్చేసి పక్క మొక్కలు డిస్టర్బ్ చేసేస్తూ ఉంటుంది. ఎందుకంటే తీగ జాతి స్ప్రెడ్ అయ్యే ఉంటుంది అనమాట. అందుకు నేనైతే మాత్రం సపరేట్గా దీన్ని సపరేట్ చేసేద్దాము. తిప్పతీగ అనేది చాలా మంచి మెడిసినల్ ప్లాంట్ అనేసి సపరేట్గా పెట్టుకున్నాను. మీరు చిన్న కుండీలో పెట్టినా కూడా బతికేస్తుంది, కొంచెం పెద్ద దాంట్లో పెట్టినా కూడా బతికేస్తుంది. తప్పనిసరిగా మన అందరి గార్డెన్స్లో ఉండాల్సిన తిప్పతీగండి. దీనికైతే ప్రత్యేక సాయిల్ మిక్స్ కానీ ఎటువంటి మెడిసిన్ ఏమీ అక్కర్లేదు. దీనికి అన్ని మొక్కలతో కలిపి మనం చూసుకోవచ్చు తప్ప. సో ఇంతకీ ఏంటండి ఎంత మంచిదని అనేసి అంటే, కరోనా టైంలోని ఒకప్పుడైతే చాలా అసలు దీనికోసం తిరిగేవారు అనమాట. దీన్ని పోల్చడం కూడా చాలా కష్టమండి. దీన్ని పోలిన తీగలు చాలా ఉంటాయి. ఇది తింటే మాత్రం చేదుగా ఉంటుంది, కొంచెం నురగలాగా, కొంచెం అది వేరే టేస్ట్లో ఉంటుంది అనమాట. చేదు మాత్రం బాగుంటుంది. కానీ ఈ తిప్పతీగ ఆకులు రోజు కషాయం చేసుకొని తాగొచ్చు. ఉదయం సాయంత్రం రెండు రెండు పూటలు తాగితే షుగర్ అసలు పోతుందటండి కొన్నాళ్ళకైతే మాత్రం. కానీ కంటిన్యూ అంటే ఒక ట్యాబ్లెట్ మనం ఎలా కంటిన్యూ చేస్తాం, దీన్ని కూడా కంటిన్యూ చేయాలి పోయిన తర్వాత కూడా అనమాట. అప్పుడు లేదా మళ్ళీ వచ్చేస్తుంటుంది. అలాగా ఇలాంటి మనం ఏదైనా చేసే డాక్టర్ గారి మందులు వాడుతూ మనం ఒకటి ప్రాక్టికల్ చేసుకోవాలి తప్ప పూర్తిగా మందులు మానేసి ఈ ప్రాక్టికల్ చేసామనుకోండి మనకు తిరగబెట్టి, ఎందుకంటే బాడీకి మందులు అలవాటు అయిపోయినాయి, షుగరు బీపీ ఇవన్నీ కూడాను. ఆపేసి తాగేస్తున్నాం కదా అనుకుంటాం కానీ కాదు, అంటే మనకి తగ్గుతూ ఉంటే వాళ్ళు మళ్ళీ మన హాస్పిటల్లో డోస్ తగ్గిస్తూ ఉంటారు అనమాట. ఆ విధంగా మనం తగ్గించుకోవాలి తప్ప సడన్గా ఇప్పుడు మందులు మానకూడదండి. అలాగే ఇక్కడ తిప్పతీగ ఇది కషాయం చేసుకోవచ్చు, డైరెక్ట్గా తినొచ్చు. ఇందులో ఒక మిరియం కింద పెట్టుకొని రోజు ఒక కిల్లీలాగా తింటారు, బెల్లం మొక్క పెట్టుకొని తింటారు కొంతమంది, ఎందుకంటే అది చేదు తట్టుకోలేక. అలా కాకుండా డైరెక్ట్గా తింటే చాలా మంచిది. నేనైతే మాత్రం అయితే ఇంతకీ నేను ఎలా వాడుతాను అనుకుంటున్నారు, ఇది అజీర్తి సమస్యలకి, షుగర్ కంట్రోల్ చేయడానికి, సర్వరోగ నివారిణి, తర్వాత బాడీలో ఇమ్యూనిటీకి, లోపల మనకి ఏమైనా చెడ్డ ఇబ్బంది కలిగించే సూక్ష్మజీవులు కానీ లేదంటే ఏదైనా బ్యాక్టీరియా అనేది లోపల ఉంటాయి కదా మనకి, అటువంటివి కానీ అన్నీ బయట తోయడానికి అన్నిటికీ కూడా చాలా చాలా మంచిదండి. అసలు తిప్పతీగ గురించి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఒక ఆరోగ్య ప్రయోజనాల గురించి ఒక వీడియో మాట్లాడుకోవచ్చు మనమైతే మాత్రం. అది నేను చెప్పే కన్నా మీరు ఒకసారి గూగుల్లోని నేచర్స్ డాక్టర్స్ ఇలా దీని ఉపయోగాలు గూగుల్లోని ఒక్కసారి చూడండి, తప్పనిసరిగా మీరు పెంచాలనిపిస్తుంది. పెంచడానికి దీనికైతే ఎటువంటి ఇబ్బంది ఉండదండి, పెద్ద ప్లేస్ కూడా అక్కర్లేదు. ఏ మూల చిన్న మొక్క పెట్టినా కూడా బతికేస్తుంది. ఎందుకు తిప్పతీగని ఎలా పెంచాలండి అంటారా? ఇదిగోండి ఇలా చిన్న ముక్క, ఇలా చిన్న ముక్క చిన్న ముక్కను ఇదిగోండి ఈ విధంగా చిన్నది కట్ చేసేసి ఇలా పెట్టినా కూడా బతికేస్తుంది. మనం పెట్టక్కర్లేదు, ఇలా పడిపోయింది అనుకోండి మట్టిలోని, అది బ్రతికేసి తీగ టైమని వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాగా అయితే వచ్చి చాలామంది పట్టుకెళ్తూ ఉంటారు. తిప్పతీగని ఎలా పోల్చాలండి, దీన్ని పోలిన తీగలు ఉంటాయని చెప్పాను కదా. ఇది ఎలాగుంది, హార్ట్ షేప్లో ఉన్న తీగలు అలా ఉంటాయన్నమాట. నేనైతే మాత్రం రోజుకు ఒకసారి వచ్చేసి ఒకసారి గుర్తుంటే మాత్రం, ఎందుకంటే చాలా మెడిసిన్ ప్లాంట్స్ ఉంటాయి మన గార్డెన్లో, అవన్నీ కూడా మనకి అన్ని నవలే తెల్ల గుర్తు కూడా ఉండదు. వచ్చిన దాని నుంచి గార్డెన్ వర్క్ చేసుకోవడం, వీడియోలు చేసుకోవడం వీటితో సరిపోతుంది. చక్కగా ఈ విధంగా మంచిగా తినొచ్చండి. కానీ ఉంటుందండి చేదు, చేదు నేలవేమో ఒకటి, ఇది ఒకటి విపరీతమైన చేదు అనమాట ఉంటుంది. కానీ అలా రోజు తింటుంటే అలవాటు అయిపోద్ది. లేత ఆకులు అయితే పెద్దగా చేదు ఉండదు. నేను తినేది లేత ఆకు పెద్దగా చేదులో బాగానే ఉంది, మింగేయడమే ఇంకేం లేదు. తర్వాత కొంతసేపు చేదు పోద్దులేండి, మన నోట్లో చేదు అలా ఏమి ఉండిపోదు, బాగానే ఉంటుంది. అది దీన్ని పోల్చడం ఎలాగండి అంటారా? చేదు ఉంటుంది, హార్ట్ షేప్లో ఉంటుంది, తీగ జాతి. అదే కాకుండా ఇదిగోండి ఇలా కాయలు వస్తాయండి. ఇదిగోండి దీనికి ఇలా పళ్ళు వస్తాయి అనమాట. తిప్పతీగ ఇలా పళ్ళు వస్తాయి. ఇవి ఎర్రగా చెర్రీస్లా కూడా అయిపోతాయి పండితే. మీకు ఈసారి పండినప్పుడు చూపిస్తాను మీకు. ఇలాగ వస్తాయి అనమాట. ఇదిగోండి ఇలా గుత్తి విధంగా వస్తుంది, గుత్తి విధంగా వస్తుంది. వచ్చి ఇది చక్కగా ఎర్రగా అయిపోయి భలే ఉంటుందండి. ఇలాగా ఈ పళ్ళే మనం కుండీల్లో పడిపోయామనుకోండి, అక్కడ మొక్క కూడా బతికేస్తుంది అనమాట. ఇది విత్తనం, ఇది విత్తనం అనమాట. ఈ పళ్ళు, అలాగే పండ్లు కూడా తినాలటండి. ఎర్రగా అయిపోయి భలే చూడడానికి కలర్ఫుల్గా భలే ఉంటుంది. చక్కగా పళ్ళు కూడా తినాలట. తింటే ఇది ఆ మెడిసిన్, ఇది కూడా మనకి ఆకులో ఉన్నట్టుగానే మెడిసిన్ ఉంటుంది. ఇంకా అలాగే ఇటు కాడలు కూడా కషాయం కాసుకొని తాగుతారటండి, లేహ్యాల్లో వాడతారట. ఆకులేంటి, కాండం ఏంటి, పళ్ళు ఏంటి, అన్నీ కూడా మెడిసిన్ వాల్యూస్ ఉన్నవేనండి. కాబట్టి కంపల్సరీగా తిప్పతీగని మీ గార్డెన్లో పెంచడానికి ప్రయత్నం చేయండి. నేను ఇప్పటి వరకు ఉన్నదనుకోండి, చాలామంది గార్డెన్లో గబగబా పట్టుకెళ్ళి ఎక్కడైనా ఎదురైనప్పుడు తీసుకెళ్ళి పెంచుతున్నారు, కానీ వాడడం లేదు. తప్పనిసరిగా వాడండి. మీకు వాడడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తే నేనైతే ఏం చేస్తున్నాను తెలుసా అండి, నేనైతే ఇప్పుడు చక్కగా తిప్పతీగ ఆకులన్నీ ఈరోజు హార్వెస్ట్, ఈరోజు నా హార్వెస్ట్ తిప్పతీగ ఆకులు కోసుకోవడం. అన్ని ఆకులు కోసి ఏం చేస్తాను అనేసి అంటే చక్కగా నీళ్ళలో ఆరబెడతారండి. అంటే షేడ్ ఎండ తగులుతుంది కదా, ఎండ హీట్కి అవి కొంచెం దానిలో ఉన్న తేమ తగ్గిపోతూ ఉంటుంది. ఆ తగ్గిపోయింది కొంచెం మందంగానే ఉంటుందండి ఆకు మాత్రం తొందరగా డ్రై అవ్వదు, బాగానే మందంగా ఉంటుంది. అంటే మరీ ఎక్కువ మందం కాదు, బాగానే ఉంటుంది. అయితే దీన్ని ఏంటంటే నీళ్ళు ఆరపెట్టేసి బాగా ఆరిపోయిన తర్వాత ఒక్కసారి ఇలా ఒక మనకు మండు టెంటలు కదా ఇప్పుడు ఎలాగో కూడాను, ఒకసారి బయట నా ఎండలో పెట్టామంటే ఉన్న అక్కడ తేమ పడిపోయి పరపరలాడిపోతాయి. ఆ టైంలో మిక్సీ పట్టేసుకుంటామండి. మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ని వాడతాను నేను. ఆ పౌడర్ ఏంటంటే అంటే డైరెక్ట్గా ఇది ఒకటే కాకుండా మన గార్డెన్లో తులసి, నేలవేము, నేల ఉసిరి ఇవన్నీ కూడా ఉంటాయి. వాటితో పాటు మునగ కూడా ఉంటుంది. ఈ పౌడర్లు అన్నీ కలిపి చక్కగా వచ్చిన అది కూడా ఆరబెట్టేసి ఎండబెట్టేసి చక్కగా పౌడర్ చేసేసుకుని అన్ని మిక్సింగ్ చేసి అందులో పసుపు, దాల్చిన చెక్క కూడా పౌడర్ చేసి, ఇంకా మీకు ఇంకా మంచిగా ఉండాలనుకుంటే ఇంకా మెంతులు కూడా చక్కగా వేయించి పౌడర్ చేసుకుని అన్నీ కలిపి డబ్బా పెట్టుకుని రోజుకు ఒక స్పూన్ తీసుకోండి. చాలా మంచి స్పూన్ అంటే పెద్ద స్పూన్ కాదండి, ఒక చిన్న స్పూన్లు ఉంటాయి కదా, అలా చిన్న స్పూన్తో ఒక చిన్న స్పూన్ తీసుకోండి, చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్. బ్రష్ చేయగానే నులివెచ్చటి నీళ్ళు పెట్టుకొని చక్కగా ఆ స్పూన్ పౌడర్ తాగా నీళ్ళు తాగడం చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ అన్ని వ్యాధులు కూడా మంచిదేనండి, చక్కగా తీసుకోవచ్చు. లేదు అన్ని రకాలు మా దగ్గర లేవు అంటే దీన్ని నేను కూడా చాలా తక్కువ మోతాదులో తీసుకోవచ్చు. లేదంటే ఆ పౌడర్ చేసి ఎన్ని బాధలు పడలేమంటే డైరెక్ట్గా గార్డెన్లోకి వచ్చి రోజుకు 2 ఆకులు నవలేయండి, సరిపోతుంది. అంత ఇబ్బంది అయితే ఏముండదు. ఇలా మన చేదు కూడా తీసుకోవాలండి. మన ఉగాది పచ్చడిలో మనం నేర్చుకుంటాం, చేదు కూడా ఒక షడ్రుచుల్లో ఒక రుచే మనకు, అది తినాలి. చేదు అనగానే మనం తినమన్నమాట. నేను కూడా అంతే, మీలాగే <laughs> అదే చేదు అనగానే పారిపోతుంటా, తిందాంలే చూద్దాంలే అనేసి. అయితే అన్ని శ్రమలు ఎందుకు మనకు అనుకుంటే గార్డెన్లో అలా షికారు చేస్తూ రండి, చక్కగా ఒక 2 ఆకులు నోట్లో వేసేసుకుంటే పని అయిపోతుంది. ఇదండి తిప్పతీగ గురించి అయితే నాకు తెలిసిన సమాచారం. చక్కగా పెంచండి, ఆకుల్ని వాడండి. అలాగే కాండం చిన్న మొక్క ఎక్కడ దొరికితే కాండం తెచ్చి చిన్న మొక్క పెట్టినా కూడా బతికేస్తుంది, విపరీతంగా అల్లేస్తుంది, అందంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. సరే మనం రోజు దాన్ని నవ్వలేదు అనుకోండి, మనం ఈ చెట్ల కింద తిరుగుతూ ఉంటాం కదా, ఎందుకు తిరుగుతాం? హార్వెస్ట్ల కోసం, వీడియోల కోసం, లేదంటే వీటిని శుభ్రం చేయడానికి, చూడడానికి, ఎక్కడే ఉంది హాయిగా తిరగడానికి, చూడడానికి తిరుగుతాం. ఆ టైంలో ఆ గాలి కూడా మంచిదేనండి. ఆ గాలి మన ఇంటి పరిసరాలకి చాలా మంచిది. కాబట్టి తిప్పతీగని తినండి, వాడండి, తినలేకపోతే కనీసం పెంచండి. పెంచింది మనకి చక్కగా ఆకుల్ని వాడుకోండి, వాడకపోతే దాని కింద తిరగనైనా తిరగండి, చాలా మంచిది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడితో అయిపోలేదు. తిప్పతీగ గురించి మనం విషయాలను మంచి విషయాలు మాట్లాడుకుంటూ మంచి హార్వెస్ట్ అవుతుంది. పదండి హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. హార్వెస్ట్కి వెళ్ళబోయే ముందు ముందు ఈ హార్వెస్ట్ అయితే చేసేద్దాం మనం. చక్కగా తిప్పతీగ ఆకులు అయితే నేను కోస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ సమ్మరు ఇలాంటప్పుడు మనం ఇలాంటి పౌడర్స్ అన్నీ చేసుకోవడానికి అనువైన కాలం అనమాట. ఇప్పుడు చక్కగాను ఇప్పుడు ఆకులు కోస్తున్నాను. తులసి కూడా నేను అంతకుముందు వీడియో చేశాను. తులసి కూడా మా గార్డెన్లో ఎక్కడెక్కడ అన్ని పుట్టేస్తూ ఉంటుంది, కానీ చాలా బలం లాగేస్తుంది అనమాట మిగతా మొక్కలకి. కొంచెం పెరిగిన తర్వాత అదంటే తులసి 30 డేస్ అయితే దాని మెడిసిన్ రెడీ అవ్వదు అంటారు. అందుకు కొంచెం పెరిగిన తర్వాత నేనైతే మాత్రం మంచిగా ఇప్పుడు కోస్తాను తులసిని. ఇప్పుడైతే మాత్రం ఇదిగోండి చూస్తారా ఇలా ఉంటాయి అనమాట. మొత్తం ఇప్పుడు పైన ఉంది ల్యాడర్ వేసుకుని కోసేద్దాం. అందినంత వరకు ఇప్పుడు నేను కోసాను.
చక్కగా మన కూరగాయలే కాదండి బాబు, ఈ మెడిసిన్స్ కూడా మన గార్డెన్లోనే పండించుకుంటున్నాం. ఇవి ఎలాగ వాడాలో తెలుసుకోవడానికి మంచి మంచిగా మన దగ్గర చేతిలోనే సాధనం ఉంది. చక్కగా గూగుల్ అమ్ముంది, యూట్యూబ్ అమ్ముంది, అందరూ ఉన్నారు మన సలహాలు ఇవ్వడానికి. ఇది కూడా ఇలా వేలాడుతుంది తీగ, దీని మొక్క పట్టుకెళ్ళి పెట్టినా కూడా చక్కగా మనకి బతికేస్తుంది అనమాట. ల్యాడర్ వేసుకొని పైకి వస్తాను.
అమ్మయ్య, ఇక్కడ ఆకుల్లో దొరికినంత వరకు అయితే చక్కగా కోసాను. మా పందిర్లు పైకి ఉంటే తెలుసు కదా మీకు, లేడర్ వేసుకునే కొయ్యాలి. ఇలా అందుకే అడ్డు పందిర్లు వేయొద్దనే చెప్తుంటాను నేనైతే మాత్రం కొంచెం. కానీ కింద మొక్కలకు మాత్రం సమ్మర్లో మంచిగా షేడ్ నెట్లా ఉపయోగపడుతుంది చక్కగాను. ఇదిగోండి ఇంత ఆకైతే వచ్చిందండి. దీన్ని చక్కగా నీళ్ళలో ఆరబెట్టి లాస్ట్ రోజు ఒకసారి ఎండలో పెట్టి మంచిగా పౌడర్ తయారు చేసేసుకుంటాను. తిప్పతీగ పౌడర్ చాలా మంచిది, ఆకులు తినగలిగితే ఇంకా మంచిది. ఇదండి, ఇదొక హార్వెస్ట్ అంటాను ఈ రోజైతే మాత్రం మన గార్డెన్లో. ఇదే కాకుండా ఇంకా ఉంది, చూద్దాం పదండి.
ఇది చూస్తారు కదండి వంగ మొక్క, ఇది పెద్ద పెద్ద కాయలు వచ్చేవి ఇంతకుముందు, కానీ చూసారా ఇప్పుడు చిన్నవే కోసేయాల్సి వస్తుంది, ఎందుకంటే సమ్మర్ కాబట్టి. ఇదిగోండి 2, ఇక్కడ ఒకటి వచ్చింది, 3. ఈ 3 పావు కేజీకి ఎక్కువే ఉంటాయి చక్కగాను. గుత్తి వంకాయ చేసేసుకోవచ్చు. ఇవన్నీ చిన్నవి, చిన్నవి కూడా క్యూట్గా భలే ఉంటాయండి. కోసేద్దామంటారా ఇది కూడా? కానీ నిగనిగలాడుతూ భలే ఉన్నాయి, బాధ అనిపిస్తుంది కోయడానికి, కానీ కోసిద్దాం పని, మళ్ళీ ఎండలకు ముదిరిపోతే బాధపడాలి. ఇదిగోండి ఇలా ఇలా అయిపోతాయి అన్నమాట. చూసారా, పెరుగుతాయి పెరుగుతాయని ఇలా వదిలేస్తుంటే చూసుకోలేదు, ఇలాగ ఆకుల చాటు ఉండిపోతాయి, ఇలా పండిపోతూ ఉంటాయి. ఇది ఒక విషయం అండి. విత్తనాలు ఎలా కట్టాలమ్మా అని అనేసి అంటారు కదా, ఇది బ్లాక్ వంకాయ. ఇదిగోండి ఇది బ్లాక్ నలుపు వంకాయ పొడవుది. వదిలేసి సార్ పగుళ్ళు వచ్చింది చూసారు, ఇలా పగుళ్ళు వచ్చింది. ఇంతవరకు వదిలేయాలన్నమాట. ఇంత పగులు వచ్చే వరకు ఉంచకూడదు, లోపల గాలి వెళ్ళిపోయి విత్తనాలు పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక కట్ చేసేసి 2 రోజులు ఇంట్లో వదిలేస్తే వాడిపోతుంది. వాడిపోయిన తర్వాత దీన్ని చక్కగా ఓపెన్ చేసేసి చేతితో చక్కగా నీటిలోకి వేసేయాలి. విత్తనాలు నీటిలోకి వేసేసి కొంచెం ఇలా కడిగేసి మన టీజాల్లో చక్కగా వడపోసేసి చక్కగా మనం నీళ్ళలో ఆరబెట్టేసుకుంటే విత్తనాలు రెడీ. అది కూడా చూపించండి అంటే ఏదో పనిలో వంటగదిలో ఉన్నప్పుడు వంటతో కలిపి ఆ పనులన్నీ అలా చేసేస్తూ ఉంటాను అనమాట. అందుకు మీకు ప్రత్యేకంగా అవన్నీ కూడా చూపించడం చాలా వీడియోలు చేయొచ్చు, కానీ పని ఆగిపోతూ ఉంటుంది ఇంట్లోనమాట. అందుకు ఫ్లోలో పనిలో వెళ్ళిపోతుంటాను. అలా గుర్తొచ్చిన సడన్గా ఏదో గుర్తొస్తుంటుంది, చెప్పేస్తూ ఉంటాను, అది మీరు అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు, తెల్ల వంకాయ, ఇది మొక్కతో పెట్టిందే. ఈరోజు చాలా మంచి కర్రీ చేసుకోవచ్చు.
ఇదిగోండి దానిలాగే కాస్తుంది ఇది కూడా. చక్కగా పెద్ద పెద్ద ఆకులతో భలే ఉంది కదా చూడండి, ఒక ఆకు ఎంత ఉందో. ఇలా హెల్తీగా ఉంటే కాయలు కూడా అలాగే ఉంటాయి. ఫస్ట్ ఆకు దగ్గర మనకు అర్థమైపోద్ది, మొక్క ఎదుగుతున్నప్పుడు ఆకు దగ్గరే మనకి ఎలాంటి క్రాప్ రాపోతుంది అనేది అర్థమైపోద్ది అనమాట. ఇదిగోండి చూసారా ఎలా ఉందో. వావ్, ఇంకా పెద్ద వచ్చాయి. కాకపోతే చెప్పాను కదా సమ్మర్ వలన మనకి ఇబ్బంది అవుతుంది. ఏం కర్రీ చేసుకోమంటారో మీరే. ఎప్పుడు నేనే చెప్తున్నాను, దీంతో ఇది చేస్తాను, అది చేస్తాను, ఇలా చేస్తాను, అలా చేస్తానని. ఈసారి అయితే మీరు కామెంట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఈ గ్రీన్ వంకాయ, రౌండ్ గ్రీన్ వంకాయతో ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో ప్లీజ్ కామెంట్ చేయరా. మన ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా చెప్తూ ఉంటారు, నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, ఒకసారి మీరు చెప్పండి ప్లీజ్. అలాగే ఇక్కడ ఎగ్ బ్రింజాల్ ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. ఇది కూడా చాలా హెల్తీగా చాలా చక్కగా వచ్చిందండి. సైజ్ మాత్రం ఇంతే వస్తుంది, ఎందుకంటే పక్కన తీగ జాతుల దగ్గర ఉంది ఇది. చేత్తో చేసేద్దామని అనుకుంటాం కానీ అస్సలు అవ్వదండి. అలా మొక్కను బాధ పెట్టినట్టు కూడా అవుతుంది. ఇవి కూడా ఇంకా పెరగ తీసేయడం మంచిది. ఇంకా పెరిగితే రెండు పెరగచ్చు. ఇవి మాత్రం భలే ఉంటుంది. ఇవి ముట్టుకుంటే స్మూత్గా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఈ ఎగ్ బ్రింజాల్ ఎందుకు పేరు పెట్టారో ఇప్పుడు అర్థం అవుద్ది నాకు. ఇలా పట్టుకుని చూడండి, ఇది ఎగ్లాగే ఉంటుంది. చూడండి, ఇలా చూడండి ఒకసారి, ఎగ్లాగా ఉందా లేదా? <laughs> అందుకే దీన్ని ఎగ్ బ్రింజాలు అన్నారు. ఒక మొక్క ఉంచామంటే ఇలా బోల్డ్ అని విత్తనాలు వచ్చేస్తాయండి. ఇదంతా ఇది అదిగే తీసేసి ఇలా కొంచెం రెడీ అయిన తర్వాత తీసేసిన తర్వాత ఇదిగోండి, ఇది చూసారండి, వేర్లు కూడా పింక్ కలర్లోనే ఉన్నాయి. ఇదిగోండి విత్తనాలు. అయ్యో బోల్డని రాలిపోయావండి మనం కొయ్యక, ఇప్పటికేం లేట్ చేస్తాం అయితే. దీనిలో చక్క ఇదిగోండి ఈ విత్తనాలన్నీ ఇలా ఏరుకుంటూ ఇలా ఏరుకొని వీటిని ఎండపెట్టుకుంటే బోల్డ్ అని విత్తనాలు అనమాట. ఓకే, తోటకూర ఇదంతా కూడా విత్తనాలుగా చేస్తాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్ చూసారు కదండి ఈరోజు వీడియో అయితే మనం తిప్పతీగ గురించి అయితే మంచిగా తెలుసుకున్నాం. మన గార్డెన్లో ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అంత ఔషధ గుణాలు ఉన్న మొక్కని మనం చక్కగా పెంచుకుందాం. చక్కగా వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. వంకాయల మొక్క గురించి అయితే మాత్రం నేను ఒక వీడియో చేశాను కదా, వంగకి తెగులు రాకుండా ఒకవేళ తెగులు వస్తే ఏం చెయ్యాలి అనేది నేనైతే చక్కగా వీడియో చేశాను కదా, ఒకసారి చూడండి. లేదనేసి అంటే ఈ వంగ తెగుళ్ళు వస్తే ఏం చేయాలి అనేది ఒక మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి.
అవి వంకాయలు మాత్రం చాలా ఈ సమ్మర్లో కూడా ఎంతెంత సైజుతో మనం చక్కగా కూరలకు ఇబ్బంది లేకుండా చక్కగా బీరకాయ ఒకరోజు, వంకాయలు ఒకరోజు, బెండకాయలు ఒకరోజు, అలా అలా చక్కగా మనం హార్వెస్ట్లు చేసుకుంటూ బూడిద గుమ్మడికాయలు అన్నీ ఏదో ఒకటి హార్వెస్ట్ చేస్తూ ఆకుకూరలు ఇవి అవి అన్నీ చక్కగా కోసుకుంటూ సమ్మర్ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం కదా మనం. మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే ఈ చిట్కాలన్నీ పాటించండి. వీడియోలో చెప్పినవన్నీ మీరు ఫాలో అవుతూ ఉండండి, చక్కగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరి కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇంకా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. వాళ్ళు ఏంటంటే గార్డెనింగ్ సరిగ్గా చేయలేకపోతున్నాము ఏంటా అనుకోని బాధపడుతున్నప్పుడు వీడియోలు చూస్తే మనకి ఎలా అనేది ఇంట్రెస్ట్ వచ్చేస్తుంటుంది అనమాట. నా పరిస్థితి కూడా అదే. నాకు అసలు ఏంటంటే ఒక్కోసారి కొంచెం బాధ, ఎంత కష్టపడుతున్నాము ఏంటి వస్తుందా, ఎంత తక్కువ ఈల్డ్ వస్తుందని ఒక్కోసారి నాకు బాధ అనిపిస్తుంటుంది అనమాట. ఎక్కువ మొక్కలు ఉన్నాయి, అంత తక్కువ క్రాప్ వస్తుంది ఏంటని కూడా అనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ నేను చూస్తూ ఉంటాను అనమాట సెర్చ్, అప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంత బాగా చేద్దామా ఇంకా ఇలాగ నెక్స్ట్ ఇలా చేద్దాం అని. అందుకోసం మీరు షేర్ చేస్తూ ఉండండి. అలాగే మీ అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.